గ్రామ భక్తాదులకు తెలియజేయడం ఏమనగా, మన వేంపల్లి రాజీవ్ కాలనీ ఎందున శ్రీ రామాలయం గుడి నిర్మాణం జరుగుతూ ఉన్నది. దాదాపు ఒకటిన్నర సంవత్సరం రెండేళ్ళ దాకా అయింది గుడి నిర్మాణం జరుగుతుంది. మా యొక్క రాజీవ్ కాలనీ ప్రజల సహకారంతో, వేంపల్లి మండలంలోని గ్రామ ప్రజల సహకారంతో ఈ గుడి నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. ఈ గుడి నిర్మాణం జరిగినాక ఉచితంగా కూడా వివాహాలు కూడా ఇక్కడే జరపబడుతుంది. మేము కూడా ఐదు పైసలు లెక్క కూడా తీసుకోము. ఎందుకంటే దాతలు బోగులు ఇచ్చేవాళ్ళు బోగులు ఇచ్చారు, కడ్డీలు ఇచ్చేవాళ్ళు కడ్డీలు ఇచ్చారు, సిమెంట్ ఇచ్చేవాళ్ళు సిమెంట్ ఇచ్చారు. అలాగే దాతలు కూడా పదివేలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, ఇరవై ఐదు వేలు ఇచ్చినారు, ఇటుకలు తోలిన వాళ్ళు ఉన్నారు, ఇటుక రాళ్ళు తోలిన వాళ్ళు కూడా చాలామంది భక్తాదులు ఉన్నారు, ముందుకు వచ్చి చేశారండి. మాగా ఇప్పుడు స్లాబ్ కూడా రేపో మన్నాడో వేయాల్సిన అవసరం వచ్చింది. ఏమంటే ఈ వానలో స్లాబ్ వేయలేకున్నాము. ఇంకా సహకరించిన ఎవరైనా దాతలు ముందుకు వస్తే మాకు కూడా పది మందికి వివాహం చేసుకునేందుకు కూడా ఫ్రీగా ఉంటుందని ఓ భక్తాదులందరినీ కోరడమైనది. కాబట్టి మా సహకారం చేయవలసిందిగా మేము అందరినీ ఆశిస్తున్నాము. అంతేకాదండి గ్రామ భక్తాదులారా, ఇంకా దాతలు ఎవరైనా విరాళాలు ఇచ్చేవాళ్ళు ఉంటే ముందుకొచ్చి మాకు సహకరించవలసిందిగా భక్తులందరినీ పదే పదే కోరుకుంటున్నాము. మీ సహకారం కోసమే మేము కూడా ఎదురు చూస్తున్నాము. పది మంది ఉచిత వివాహాల కోసమే ఈ యొక్క వ్యవస్థ మేము సాధిస్తున్నాము. కాబట్టి మీ అందరికీ దండాలు పెట్టి కోరుకుంటున్నాము.